Welcome to doctor Dharma YouTube channel. మొన్న ఎద్దుల పెద్ద శేషమ్మ వృద్ధాశ్రమం వెళ్ళినప్పుడు అక్కడ మంచాల దగ్గర ఇక్కడ ఇవి నవారు అనేటివి లేకపోవడంతో ఆయన చెప్పడం జరిగిందనమాట ఇక్కడ. సో కాబట్టి ఈరోజు పొద్దుటూరుకు వచ్చినాం. సో అదే పనిగా. సో ఎంతన్నా ఇవి? 10 మంచాలకు తీసుకున్నాం, 2000 రూపాయలు. సో వృద్ధాశ్రమం అయినా సరే కానీ ఆయన కూడా కొద్దిగా రేటు తగ్గించుకొని మనకు ఇవ్వడం జరిగింది. సో నాది 1000 రూపాయలు, అన్నది 1000 రూపాయలు. సో ఇవి పోయి మనం అక్కడ మనం వృద్ధాశ్రమంలో డొనేట్ చేసిన వాళ్ళకి ఆ మంచాలు అంటే కుక్కి పడిపోయి అవి తెగిపోయి చాలా పడుకోవడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి సో అక్కడ పరిస్థితి చూసిన తర్వాత మనం డొనేట్ చేయాలనిపించింది. సో ఈరోజు ఇవి డొనేట్ చేస్తున్నాం వాళ్ళకి. ఓకే ఓకే, నాకు 2 రూపాయలు, 2 రూపాయలు ఇంతో నా దగ్గర. ఆ లెక్క ఆ లెక్క ఈ లెక్క ఆ లెక్క ఆ లెక్క ఆ లెక్క ఆ లెక్క. ఊపు ఊపు. ఎంత ఎంత అది? ఏంది ఇది కూడా? నాకు ఐస్ కావాలా? ఐస్కు ఉన్నీలే, ఇదొకటి ఉన్నీలే. అది తీసుకుంటావా? ఇదెంత? ఎంత? నాకు అది వద్దు. ఎంత? అది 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 ఐస్కులే. ఏ అంత లెక్క ఒకటి నోపులు కొనుక్కుంటా పోతా పోతా వద్దా? ఒకటి ఒకటి మా ఎంత లెక్క ఉంది? ఎవరికి ఇచ్చావు అది? వద్దలా? ఇక మనం తీసుకున్న అవి మంచాలకు వచ్చేసి ఇవి నులక. మొత్తం దాదాపు 10 మంచాల దాకా పోయినాయి. వాళ్ళకి సో మామూలుగా పడుకోవాలనుకుంటేనే వాళ్ళకి ముసలి వాళ్ళకి మామూలు నొప్పులు ఉంటాయి. సో ఇలాంటి వాటిలో కుక్కి మంచాల్లో పడుకోవాలంటే కనుక ఇంకా ఎక్కువ వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని చెప్పి అన్న కూడా దానికి సహకరించాడు అనమాట. వాళ్ళు అంత ఇబ్బంది పడకూడదు, మనం కూడా కొద్దిగా ఏదో ఒక సాయం చేద్దామని చెప్పి ఈరోజు పోయి తీసుకొద్దాం పా నులకలు అని చెప్పి ఈరోజు తీసుకొచ్చినాం అవి. సో ఇంకోటి ఏంటంటే ఏదో 10 మంచాలకి అంటే 10 మంది కన్నా కొద్దిగా ఉపయోగపడుతుంది కదా. ఇంకోటి అంటే ఎవరో ఒక దాత నిజంగా ఈ పక్క ఇటు పక్క ఉంది కదా, ఇటు పక్క రేకులు ఉంచడానికి అక్కడ సాయం చేసినాడు. సో అక్కడ చూస్తున్నారు కదా, వర్షం పడేలా ఉంది, వాతావరణం చల్లగా ఉంది ఎండాకాలమైనా. సో అంటే ఈ పక్క ఎలాగో రేకులు ఉన్నాయి, సో ఈ పక్క ఎవరో డొనేట్ చేసినారనమాట ఈ రేకులు.
సో స్వయంగా వాళ్ళే పెయింట్ వేసుకోవడం అంతా చేసుకుంటారు అనమాట. ఓకే, మనం డొనేట్ చేస్తే చాలు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. సో ఇవరు కూడా ఏం రేకులు తెప్పించేసిన తర్వాత వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. అయితే ఈ వర్షాకాలం లోపల స్టార్ట్ అయితే కనుక వాళ్ళకి చాలా మంచిదే. ఇప్పుడు ప్రస్తుతానికంటే ఎండలో ఇట్లా చెట్ల కింద ఇట్లా కాలం గడుపుతున్నారు, ఇట్లా రేకులు వేసుకొని ఇట్లా మంచాలు. సో ఇప్పుడు మనం ఆ మంచాలు నూనెలకి తెచ్చినాం కాబట్టి ఇంకా కొత్త మంచాలాగానే ఉంటుంది వీళ్ళకి కూడా. ఇంకా ఎవరైనా మీరు మీలో మీకు సాయం చేయాలనిపిస్తే కనుక కొద్దిగా చూడండి. ఇంకా వీళ్ళకు సౌకర్యాలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. ఆ రేకులు వస్తే కనుక కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది ఇక్కడ. కొద్దిగా వాళ్ళు ఆ షెల్టర్ అంటే ఎండకు కావచ్చు, చలికి కావచ్చు, వర్షాకాలం కావచ్చు, సో తడవకుండా అంతా ఏమో అంతా ముసలోళ్ళే పాపం. సో ఇక్కడ రేకులు వస్తాయి. చెట్లు ఎటున్నా కొట్టేస్తారా? చెట్లు ఉంచుతారు కదా, చెట్లు మాత్రం కొట్టేయకండి, బాగా చల్లగా ఉంది. సో ఇంకా ఎవరైనా సరే మీలో ఎవరైనా ఇట్లా డొనేట్ చేయాలనుకుంటే కనుక ఇది మనకు ఎర్రగుంట్ల మండలం, తిప్పలూరు గ్రామం, కడప జిల్లా, ఎద్దుల పెద్ద శేషమ్మ వృద్ధాశ్రమం. సో మీకు తోచినంత సాయం నాగేంద్ర నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, డైరెక్ట్గా ఆయనకు కాల్ చేయండి, లేకపోతే ఫోన్పే కానీ ఏదైనా సరే మీకు తోచిన సాయం ఆయనకు చేయండి. Thank you.